Hi friends, welcome to my YouTube channel. శనగపప్పు కొబ్బరి చెక్క. స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక కప్పు శనగపప్పు బాగా వేయించాలి. ద్వారగా వచ్చేలాగా వేయించాలి. శనగపప్పు ద్వారగా వేగించాలి బాగా. తర్వాత కొంచెం కొబ్బరి కూడా వేయించాలి. వన్ కప్పు షుగర్ వేసి కొంచెం వాటర్ వేసి బాగా కలపాలి. పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. మధ్యలో రెండు యాలకులు వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే శనగపప్పు కొబ్బరి పొడి వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి పూసి ఆ ప్లేట్ మీద పప్పు చెక్క వేయాలి. ఒక ఫ్యాన్ కింద పెట్టి ఒక పది నిమిషాలు ఒక అరగంట అలా ఉంచితే చెక్క సూపర్గా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది పప్పు చెక్క. ఫైనల్గా శనగపప్పు కొబ్బరి చెక్కి రెడీ. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.